హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? ఈరోజు చేపల ఫ్రై అండి. దీనికి కావలసినవి కొంచెం పసుపు, ఉప్పు, కారం, మసాలా పౌడర్, జొన్నపిండి అండి. జొన్నపిండి కలిపి చేప ముక్కలన్నీ ఇందులో కలుపుకున్నాను. ఒక్కొక్క ముక్కను కూడాను. చూడండి, వేగుతున్నాయి. చాలా బాగున్నాయండి ముక్కలు, చాలా థిక్గా ఉన్నాయి. కొన్ని ముక్కలు వేపుతుంటే విరిగిపోతాయి కదా, అలాగే లేవు, ఇవి చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఈ ఫిష్ పేరు తెలిస్తే కామెంట్ చేయండి. చూసారా, వేగిపోయండి, భలేగా ఉన్నాయి కదా. చేప తింటూ సముద్రంలో ఈదినట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఒక 2 పీసెస్ ఇగురు పెట్టానండి. భలే ఉంది కదండి. వేడి అన్నంలో తింటుంటే, చెట్టు కింద కూర్చొని చేప ముక్క తింటే భలే ఉంటుందండి. Okay, bye bye, miss you all.